హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి potlakaaya perugu pachadi. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. సీజన్లో దొరికినప్పుడు పొట్లకాయలు అనేవి తీసుకుంటే మనకి కిడ్నీకైనా లేదంటే మన జీర్ణశక్తికి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, క్విక్ రెసిపీ అనమాట. బ్యాచిలర్స్ అయినా అలాగే వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా వస్తుంది. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి ఇక్కడ నేనైతే ఒక పెద్దదైతే potlakaaya తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ పెట్టి ఇలాగ రుద్దుకుంటే మనకి పైన ఉన్నదంతా పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని ఈ విధంగా ముక్కలు అయితే చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద. ఇలా ముక్కలు చేసుకున్న వాటిని ఇప్పుడు వాటర్లో వేసుకుని ఇవి ఉడికించుకోవాలి మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు. దీంట్లో కొద్దిగా సాల్ట్ని కూడా వేసేసి ఉడికించుకోవాలండి. బాగా ఉడికిన తర్వాత మనం చేత్తో పట్టుకుంటే మెత్తగా అయ్యేలాగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోని వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని స్ట్రైన్ చేసేసుకుని ఇలా పిండుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోనైతే వన్ స్పూను ఆవాలు వేసుకుని ఫస్ట్ అయితే ఆవాలని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవి మనం ఇట్లతో వేస్తే నలగవు అనమాట. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు అలాగే నాలుగు పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు వేసుకుని పక్కన పెట్టుకోవాలి మెత్తని పేస్ట్ కింద. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా మెత్తని పేస్ట్ కింద చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడైతే నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ అర లీటర్ పెరుగు అనేది తీసుకున్నానండి. మీరు క్వాంటిటీ బట్టి తగ్గించుకొని తీసుకోవాలి, లేదంటే ఎక్కువ చేసుకుంటే పెంచుకోండి. ఇక్కడైతే నేను పెరుగుని తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని దాంట్లోని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకోవాలి. వన్ వన్ స్పూను ఆవాలు అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి వెల్లుల్లి పచ్చివాసన అంతా పోయేంత వరకుని. ఆ తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారము, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆవాలు అలాగే వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుని మనమైతే ఇలాగ కలిపేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనైతే ఉడకబెట్టిన పక్క పెట్టుకున్నాం కదండి potlakaaya ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి పెరుగులో కలిసేటట్టు చక్కగా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనైతే మనం తాలింపు వేసేసుకోవడమే, అంతే అండి. తాలింపు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీస్ అనేవి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా చేయట్లేదు, ప్లీజ్ అండి లైక్ చేసి మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.